నారాయణ మెడికల్ కళాశాలలో 2025 బ్యాచ్ వైద్య విద్యార్థుల ఫ్రెషర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి డాక్టర్ డిఎం కార్తిక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నారాయణ వైద్య విద్యా సంస్థల కోఆర్డినేటర్ డాక్టర్ బిజు రవీంద్రన్ విచ్చేశారు. ఈ సందర్భంగా వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు మాట్లాడుతూ, నారాయణ మెడికల్ కళాశాలలో ఫ్రెషర్స్ డేని నిర్వహించడం ఇదే మొదటిసారి అని అన్నారు. విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపేందుకు, చదువుతో పాటు వారిలో ఉన్న ఇతర ప్రతిభలను గుర్తించేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థుల బాధ్యతను తెలియజేస్తూ భవిష్యత్తులో వారు ఉత్తమ వైద్యులు అయ్యేందుకు అవసరమైన కార్యాచరణ గురించి దిశానిర్దేశం చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా నూతన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
अतीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय।
When I just heard this term Yuvatara, Tara is stars. So I believe most of the time we say Tara means it's in the sky. But I believe it is Tare Zameen Par, right? So I believe all the stars are here, down here, not above, okay? Each one of you is a star in its own terms and conditions. See, <clears throat> I do believe that you say you had a lot of struggles finishing your intermediate first year, second year, from morning 6 sometimes till night 9, coming into a medical college, confused, meeting new people. You have left your old friends. Some of them have joined with you, some of them have left, trying to make up new friends and everything. Think of it as, make two parallel lines in your life. One parallel line with academics, okay? The other parallel line should have small fights with your friends, small arguments, small happiness, small laughs. Collect these small, small things, because by the end of your life, these small things are going to give you a big memory in your life, which we people have realized now, because when we studied now and when we look back, the best of the memories are in college. It's not only about studies alone. Enjoy your life, learning, and enjoy your living as well.
N3 ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు 16 నవంబర్న నారాయణ మెడికల్ కాలేజీలో కొత్తగా చేరినటువంటి వైద్య విద్యార్థుల ఫ్రెషర్స్ డే సంబరాలు జరుపుకుంటున్నారు చాలా ఉత్సాహంగా. బ్యాచ్ వచ్చింది కొత్త అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహంగా దీన్ని జరుపుకోవాలని వాళ్ళు నిర్ణయించడం, మమ్మల్ని అడగటం, మేనేజ్మెంట్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ కానీ ఒప్పుకోవడం జరిగింది. ఈ నారాయణ మెడికల్ కాలేజీ హిస్టరీలో ఫ్రెషర్స్ డే అంటూ సపరేట్గా ఒక ఈవెంట్ చేయడం అనేది ఫస్ట్ టైం. ఎందుకంటే వాళ్ళ యొక్క ఉత్సాహం, వాళ్ళలో పిల్లల్లో చదువే కాకుండా మంచి మంచి టాలెంట్స్ కూడా నిబిడీకృతమై ఉన్నాయి. అలాంటివన్నీ బయటకు తీసే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడంతో ఇదంతా చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమంలో పిల్లలకి వాళ్ళు మెడికల్ కాలేజ్లో ఎంటర్ అవ్వడానికి ఎంత కష్టపడ్డారు, ఇక ముందు నుంచి ఎంత కష్టపడాలి, ఎటువంటి వాతావరణం ఈ కాలేజీలో ఉంది, వాళ్ళ యొక్క వైద్య విద్యను అభ్యసించడానికి కావాల్సిన సౌకర్యాలు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా వివరించడం జరిగింది. పిల్లలకి వాళ్ళ బాధ్యతలు కూడా గుర్తు చేయడం జరిగింది. ఫ్యూచర్లో ఈ మెడికల్ కాలేజ్ నుంచి మంచి వైద్యులుగా బయటికి వెళ్ళటానికి ఎటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలో కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరిగింది. కాబట్టి పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మా ఫ్యాకల్టీ కూడా పాల్గొంటుంది ఇందులో. అందరికీ ఆల్ the best.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.